ప్రతి ఉద్యోగి తప్పనిసరిగా నిర్దిష్టమైన ఆర్థిక ప్రణాళిక కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. రిటైర్మెంట్ ప్రణాళిక రూపకల్పన, బీమా వల్ల ఉపయోగాలు, స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్, పెట్టుబడులు, ఆర్థిక అంశాల్లో మహిళల పాత్ర వంటి పలు అంశాలను జిల్లా కలెక్టర్ ఉద్యోగులకు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రతి మనిషికి వ్యక్తిగత ఆర్థిక ప్రణాళిక ఉండాలని, పటిష్టమైన ఆర్థిక ప్రణాళిక ఉండటం వల్ల మన జీవనం మెరుగుపడుతుందని అన్నారు. మన జీవితంలో వచ్చే ఖర్చులను ముందుగా అంచనా వేసి దాని ప్రకారం అవసరమైన ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని, ఆర్థికంగా పటిష్టంగా ఉండడం వల్ల మనకు మానసిక ఒత్తిడి తగ్గుతుందని, ఆపద సమయంలో ఉపయోగపడతాయని, భవిష్యత్తులో వచ్చే పిల్లల చదువు, పెళ్లిళ్లు వంటి ఖర్చులకు వినియోగించుకోవచ్చని అన్నారు. మన జీవితంలో వీలైనంత త్వరగా ఆర్థిక ప్రణాళిక రూపొందించుకోవాలని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుంచి మన ఆదాయంలో కొంతమేర పొదుపు చేయాలని కలెక్టర్ సూచించారు. రోజు రోజుకు మనకు వయసు పెరుగుతుందని, పదవీ విరమణ పొందిన తర్వాత కూడా స్వతంత్రంగా జీవించేందుకు వీలుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని, చిన్న మొత్తంలోనైనా ఆదా చేయడం ప్రారంభించాలని, అవసరం లేనప్పుడు మనం డబ్బును ఆదా చేస్తే అవసరం వచ్చినప్పుడు ఆదా చేసిన నగదు మనల్ని కాపాడుతుందని అన్నారు. ప్రతి ఉద్యోగి కంపౌండింగ్ అంశంపై అవగాహన కలిగి ఉండాలని, భవిష్యత్తు కోసం మనం ఆదా చేసే సొమ్ము మార్కెట్లో పెట్టుబడిగా పెడితే మంచి రిటర్న్స్ వస్తాయని, ఎంత సమయం మార్కెట్లో పెట్టుబడులు పెడితే అంత అధికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. ప్రస్తుతం మనకున్న కొనుగోలు శక్తి భవిష్యత్తులో సైతం తగ్గకుండా మన ఆర్థిక ప్రణాళిక రూపొందించుకోవాలని కలెక్టర్ సూచించారు. ఉద్యోగులు మార్కెట్లలో లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టాలని, కొన్ని సమయాలలో ఆటుపోట్ల కారణంగా మార్కెట్ తగ్గిపోతుందని, మరికొన్ని సమయాలలో పెరుగుతుందని, సరాసరి చూసుకుంటే తప్పనిసరిగా పది సంవత్సరాల సమయానికి మార్కెట్ పెరుగుతుందని, అనవసరంగా కంగారు పడి మన పెట్టుబడులను ఉపసంహరించుకోవద్దని కలెక్టర్ సూచించారు. మన ఆదాయంలో కొంత భాగాన్ని పెట్టుబడి పెట్టే సమయంలో ఒకే చోట మొత్తం సేవింగ్స్ పెట్టుబడి పెట్టవద్దని, బంగారంలో కొంత, భూమిపై కొంత, మార్కెట్లో కొంత, పై విధంగా వివిధ రంగాల్లో మన పెట్టుబడులను పెట్టాలని కలెక్టర్ అన్నారు. ఆర్థికంగా పక్కా ప్రణాళికలు రూపొందించుకున్నప్పటికీ జీవితంలో ఆపదలు ఏ సమయంలోనైనా రావచ్చని, అటువంటి సమయంలో మన కుటుంబం నిలదొక్కునేందుకు ప్రతి ఉద్యోగి తప్పనిసరిగా జీవిత బీమా, కుటుంబానికి ఆరోగ్య బీమా కలిగి ఉండాలని, మనం కట్టే బీమా పూర్తి వివరాలు మనకు తెలిసి ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు.
చెప్పే అంశాలన్నీ కొన్ని నేర్చుకున్నవి, కొన్ని కలిసి నేర్చుకోవాల్సినవి చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఈ సెషన్ పెట్టుకున్నాం అనేది నేను మాట్లాడేటప్పుడు అందరికీ చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు మీ సొంత యూస్ కోసం చిన్న నోట్స్ తీసుకోండి, ఎందుకంటే కొన్ని ఉపయోగించే పదాలైనా కొన్ని చెప్పే అంశాలైనా ఈ ప్రెజెంటేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. చాలా సింపుల్ ప్రెజెంటేషన్ అయితే చిన్న డిజైన్ చేయడం జరిగింది. నాకన్నా ఎంతో తెలిసిన మన బ్యాంకర్స్ ఉన్నారు. They will give you in depth information wherever required. First ఇప్పుడు ఇనాగ్రల్ లాగా నేను మాట్లాడేటప్పుడు నేను ఒక Official who has joined government service లాగా నేను మాట్లాడుతున్నాను, ఎక్స్పర్ట్ లాగా కాదు. నా సొంత ప్రయాణం ఎలా ఉండింది, ఎందుకు ఇది ఇంపార్టెంట్ అని అనుకోవడం జరిగింది, నేను చేసిన తప్పులేంటి, మీరు చేయకుండా ఉండాల్సిన తప్పులేంటి, అండ్ ఫ్యూచర్లో మన ప్రోగ్రామ్ ఎలా పెట్టుకోవాలనేది కొన్ని బ్రీఫ్ అంశాలు నేను టచ్ చేసిన తర్వాత I will hand over to the experts అండి. సతీష్ గారు నెక్స్ట్. ఫస్ట్ ఇది ఎందుకు అనేది ఫైనాన్షియల్ ప్లానింగ్ మనకి ఇంపార్టెంట్ ఎందుకు? చాలా చర్చలు పెట్టుకుంటారండి, అసలు basic level of living maintain ఎందుకు చేయాలి, ఒక basic level of financial security ఎందుకు ఉండాలి? చాలా కారణాలు ఉండొచ్చు. కొన్ని మంది ఏమో లేదు సార్ మా ఫ్యామిలీ కోసం, కొన్ని మంది లేదు నా అమ్మ నాన్నని చూసుకోవడానికి, లేకపోతే నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇల్లు కొనాలని ఉండేది, నాకు ఒక కారు కొనాలని ఉండేది, ఏదో కారణాలు ఉంటాయి. కానీ మూల కారణాలు చూడటం మొదలు పెడితే నా దృష్టిలో ఈ కారణాలు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్స్.
అనంతరం L I C, S B I life, Aditya Birla Sun Life mutual funds, S B I bank నుంచి ఆర్థిక నిపుణులు వివిధ పాలసీలను వివరించారు. ఈ సమావేశంలో లీడ్ బ్యాంక్ మేనేజర్ వెంకటేష్, జిల్లా అధికారులు, ప్రభుత్వ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.